Friends, welcome to Orey Macha YouTube channel. Jasprit Bumrah టెస్టుల్లో మాత్రమే ఒక అరుదైన ఘనతనైతే సాధించడం జరిగింది. మన టీమిండియాలో ఈ ఘనత ఎవరెవరు సాధించారు, అదేవిధంగా మన jasprit bumrah ఏ రికార్డు బద్దలు కొట్టాడనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఆస్ట్రేలియాతోనే 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే ఆడుతుంది. ఇప్పటికీ ఒక టెస్ట్ అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. రెండో టెస్ట్లో కూడా టీమిండియా అదేవిధంగా ఆస్ట్రేలియా ఓరాఓరు అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే సెకండ్ టెస్ట్లో వచ్చేసరికి jasprit bumrah మాత్రమైతే ఒక అరుదైన ఘనత అయితే సాధించడం జరిగింది. టెస్ట్ క్రికెట్లోనే ఒకే ఒక్కడిగా అయితే jasprit bumrah అయితే నిలవడం జరిగిందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కొంతమంది ఇండియన్ ప్లేయర్స్ అయితే ఉండడం జరిగింది. ఆ రికార్డును అయితే మన jasprit bumrah బద్దలు కొట్టడం జరిగింది. ఏడాది టెస్ట్ క్రికెట్లో jasprit bumrah అత్యధిక వికెట్లు అయితే పలగొట్టడం జరిగింది. 2024లో వచ్చేసరికి ఓవరాల్గా 11 మ్యాచ్లు ఆడిన jasprit bumrah 50 వికెట్లు అయితే తీయడం జరిగింది. ఇంకా కూడా కొన్ని డేస్ అయితే ఉండడం జరిగింది. మరిన్ని వికెట్లు కూడా సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. jasprit bumrah మాత్రం అయితే jasprit bumrah రికార్డ్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు మన టీమిండియాలో వచ్చేసరికి కొంతమంది బౌలర్లు మాత్రమే ఇప్పటి వరకు వచ్చేసరికి మన భారత్ క్రికెట్లో కపిల్ దేవ్, జహీర్ ఖాన్, jasprit bumrah మాత్రమైతే ఏడాది టెస్ట్ కెరియర్లో 50+ వికెట్లు తీసిన ఈ ముగ్గురు ప్లేయర్లు అయితే ఉండడం జరిగింది. మొట్టమొదటి స్థానంలో వచ్చేసరికి కపిల్ దేవ్ వచ్చేసరికి 1979లో 74 వికెట్లు అయితే తీయడం జరిగింది 17 మ్యాచ్ల్లో. అదేవిధంగా మరొక ప్లేస్ వచ్చేసరికి కపిల్ దేవ్ ఉండడం జరిగింది. 1983లో వచ్చేసరికి 75 వికెట్లు అయితే తీయడం జరిగింది 18 మ్యాచ్ల్లో. తన రికార్డును తానే బ్రేక్ చేయడం జరిగింది. ఆ తర్వాత చూసుకుంటే జహీర్ ఖాన్ వచ్చేసరికి 2002లో వచ్చేసరికి 51 వికెట్లు అయితే తీయడం జరిగింది 15 మ్యాచ్ల్లో. ఇప్పుడు ఆ జాబితాలో వచ్చేసరికి jasprit bumrah అయితే చేరడం జరిగింది. jasprit bumrah వచ్చేసరికి 11 మ్యాచ్ల్లో 50 వికెట్లు అయితే తీయడం జరిగింది. ఇంకా పెరిగే అవకాశం అయితే కనిపిస్తున్నది jasprit bumrahకి మాత్రమైతే. అదేవిధంగా ఈ ఏడాది 2024 టెస్ట్ కెరీర్లో అత్యధిక వికెట్లు తీసిన జాబితాలో jasprit bumrah అయితే టాప్ పొజిషన్లో అయితే ఉండడం జరిగింది. ఓవరాల్ 50 వికెట్లతోనైతే టాప్ పొజిషన్లో ఉండడం జరిగింది. ఆ తర్వాత స్థానంలో చూసుకుంటే ravichandranashwin 46 వికెట్లతో సెకండ్ పొజిషన్లో ఉండడం జరిగింది. థర్డ్ పొజిషన్ వచ్చేసరికి షోయబ్ బషీర్ అయితే 45 వికెట్ల థర్డ్ పొజిషన్ ఉన్నాడు. ఆ తర్వాత చూసుకుంటే రవీంద్ర జడేజా 44 వికెట్లతోనే, ఆ తర్వాత చూసుకుంటే గన్ అట్స్కిస్ ఖాన్ 44 వికెట్లతో అయితే ఫిఫ్త్ పొజిషన్లో అయితే ఉండడం జరిగింది. ఏడాది టెస్ట్ కెరియర్లో అత్యధిక వికెట్లు తీసిన జాబితాలో టాప్ 5 మాత్రమైతే వీలే కొనసాగుతున్నారని చెప్పుకోవచ్చు. jasprit bumrah మాత్రమైతే మరిన్ని వికెట్లు తీసే అవకాశం అయితే కనిపిస్తున్నది. డిసెంబర్ ఫస్ట్ వీకే అని చెప్పుకోవచ్చు. ఇంకా second week, third week, fourth week కూడా ఉండడం జరిగింది. ఇంకా ఈ మంత్లో వచ్చేసరికి ఇంకా 2 టెస్టులు ఆడే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే అవుపిస్తున్నాయి. ఇంకా వికెట్ల శాతం అయితే పెరిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. కపిల్ దేవ్ రికార్డును బద్దలు కొడుతుందా లేదా అయితే చూడాలి.
కపిల్ దేవ్ రికార్డు వచ్చేసరికి 75 వికెట్లు అయితే ఉండడం జరిగింది. ఇంకా 25 వికెట్ల వెనకంజలో మన jasprit bumrah అయితే ఉండడం జరిగింది. మరి 25 వికెట్లు తీసి కపిల్ దేవ్ రికార్డును బద్దలు కొడుతున్నాడా లేదా అని అయితే ఈ మంత్ ఎండింగ్ వరకు అయితే మనకి క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది. టెస్ట్ కెరియర్లో మా jasprit bumrah క్రియేట్ చేసిన రికార్డ్ ఇది అని చెప్పుకోవచ్చు. తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.